ఏపీ ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ పీఎస్ఆర్ ఆంజనేయులు మూడు రోజుల కస్టడీకి కోర్టు అనుమతించింది. పీఎస్ఆర్ ఆంజనేయులు కస్టడీ పిటిషన్ పై విజయవాడ కోర్టులో విచారణ జరిగింది. వారం రోజుల కస్టడీ కోరుతూ సిఐడి అధికారులు పిటిషన్ వేశారు. వాదనలు విన్న న్యాయస్థానం మూడు రోజుల కస్టడీకి అనుమతిచ్చింది. రైట్, ఇదే విషయం గురించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
Thank you Durga. ఏదైతే నటి జత్వాని వేధింపుల కేసులో ఇప్పటికే సిఐడి మాజీ చీఫ్ సీనియర్ ఐపీఎస్ అధికారి అయిన సీతారామరాజును కూడా రిమాండ్ విధిస్తూ కూడా విజయవాడ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే ఈ నేపథ్యంలోనే సిఐడి పోలీసులు ఐపీఎస్ అధికారి సీతారామరాజును తమ కస్టడీ కోరాలని చెప్పి కోర్టు కూడా వాళ్ళు న్యాయస్థానాన్ని ఒక పిటిషన్ దాఖలు చేశారు. దీనిపైన కూడా న్యాయస్థానం విచారణ చేపట్టింది. దీనికోసం కూడా ఐపీఎస్ అధికారి సీతారామరాజును కూడా మూడు రోజుల పాటు కూడా సిఐడి కస్టడీ తీసుకు కూడా పిఎస్ఆర్ రామాంజనేయులను సిఐడి కస్టడీ విచారణ చేపట్టేందుకు వీలుగా కూడా ఈరోజు కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ మూడు రోజులు కూడా విచారణ చేపట్టే విధంగా కూడా న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. దీంతో పిఎస్ఆర్ ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ రామాంజనేయులు కూడా మూడు రోజుల పాటు కూడా సిఐడి అధికారులు విచారణ చేపడుతున్నారు. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు విచారణ చేపట్టే విధంగా కూడా న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. దీంతో సిఐడి అధికారులు ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులు కూడా సీనియర్ ఐపీఎస్ అధికారి కస్టడీకి తీసుకొని ఇంటరాగేషన్ లో భాగంగా కోర్టు ఆదేశం కూడా విచారణ చేపట్టే అవకాశం ఉంటుంది. ఉదయం విచారణ పొందుకోవడం, సాయంత్రం విచారణ తర్వాత కూడా వైద్య పరీక్షలు తప్పనిసరిగా చేయాలని చెప్పి కూడా ఇప్పటికే న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. జత్వాని నటి జత్వాని వేధింపుల కోసం రిమాండ్ ఖైదీగా ఆయన జిల్లా జైలు జిల్లా జైల్లో సీనియర్ ఐపీఎస్ అధికారి ప్రస్తుతం ఉన్నారు. అయితే కోర్టు ఆదేశాల మేరకు మూడు రోజుల పాటు కూడా సిఐడి అధికారులు ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలో మూడు రోజుల పాటు కూడా ప్రత్యేకంగా తమ ఇంటరాగేషన్ చేసే అవకాశం ఉంటుంది. మూడు రోజుల పాటు కూడా నటి జత్వానికి ఎలాంటి సమాచారం రాబట్టడం మనం చూడాల్సి ఉంటుంది. Durga.
Right, thank you Srinivas.